వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం మండలము చదిపిరాల్ల గ్రామం గొల్లపల్లి గ్రామ శివార్లో వెలిసినటువంటి శ్రీ ఆదిశక్తి పరాశక్తి శక్తి స్వరూపిణి మహాశక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీ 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 మాంచాలమ్మ పాలేటి గంగమ్మ తల్లి తిరునాల మహోత్సవం శుభ సందర్భాన ఈ యొక్క గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క దాతల సంపూర్ణ సహకారంతో రైతు సంబరాల భాగంగా నిర్వహించినటువంటి యొక్క 6 6 పళ్ళ విభాగంలో మొత్తము పోటీ కూడా దేవుని చీటితో కలిపి 10 జతలు పాల్గొన్నాయి. 10 జతలలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ వెంకట సాయి సాయి గణేష్ ఆశీస్సులతో DCSR bulls DPR memorial D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు రూరల్ టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా చెన్నకేశవరెడ్డి ఆదికేశవరెడ్డి గారి జత 4537 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత మొదటి బహుమతి సాధించడం జరిగింది. రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో టి అశోక్ గారు, దాసరిపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4536 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత రెండవ బహుమతి సాధించడం జరిగింది. మూడవ బహుమతి సాధించిన వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఇర్గంరెడ్డి వరప్రసాద్ రెడ్డి గారు, గోసురువారిపల్లి గ్రామం, వల్లూరు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4000 అడుగుల దూరాన్ని లాగి ఈ జత మూడవ బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. నాలుగవ బహుమతిగా శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బుచ్చిగాల చేతన్ గంగా గారు, కనపర్తి గ్రామం, చెన్నూరు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3797 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ఆ జత నాలుగవ బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఐదవ బహుమతిగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో పార్ల సుబ్బారెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3565 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ఐదవ బహుమతిని కైవసం చేసుకోవడం జరిగింది. ఆరవ బహుమతిగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో భోగాది రాజేష్ గారు, దాసరిపల్లి గ్రామం, దువ్వూరు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్స్ శ్రీ ఎల్లాల సంజయరావు స్వామి వారి ఆశీస్సులతో జిల్లెల ఆంజనేయులు గారు, దాసరిపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3529 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ఆరవ బహుమతిని కైవసం చేసుకోవడం జరిగింది. ఏడవ బహుమతిగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో రంగారెడ్డి బుల్స్ రాఘవరెడ్డి గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు రూరల్ టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3387 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ఏడవ బహుమతిగా కైవసం చేసుకోవడం జరిగింది. మిగిలిన ఈ యొక్క గెలుపొందిన ఎడ్ల యజమానులు కూడా ప్రతి ఒక్కరు కోర్టు దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.